ఆనందం వేరు, పరమానందం వేరు. ఆ మాటకు వస్తే సుఖం వేరు, ఆనందం వేరు. మోదం, ప్రమోదం, ఆనందం అంటారు. మోదం, ప్రమోదం, ఆనందం. మోదం అంటే మిఠాయి దుకాణంలో మిఠాయి చూశాం, అది మోదం, అంతకంటే అది చూశాం, చూడగానే కలిగేది మోదం. దాన్ని కొనుక్కుని ఇంటికి పెట్టుకెళ్ళాం, అది ప్రమోదం. ఎందుకంటే మనం సొంతం చేసుకున్నాం, ఎప్పుడైనా తినచ్చు. సుఖం ఎప్పుడు వస్తుంది అంటే ఇంటికి పట్టుకెళ్ళి అది తిన్నాక. ఎందుకంటే ఇంటికి పట్టుకెళ్ళి తింటాడనే లేదు. వీడు తినడానికి కూర్చున్నాక వీడికి ఫోన్ రావచ్చు, పై పై అధికారి ఎవడో అత్యవసరంగా రమ్మంటాడు. పోలీసు డిపార్ట్మెంట్లో జరుగుతూ ఉంటాయి. అవతల మర్డర్ అయిపోయింది, నువ్వు వెంటనే రమ్మంటాడు. వీడికి ఈ జన్మకి ఈ స్వీట్ తినే యోగం లేదు, వెళ్ళిపోతాడు. అంటే వీడికి మోదం ఉంది, ప్రమోదం ఉంది, సుఖం మాత్రం రాలా. అంచేత మోదానికి, ప్రమోదానికి, సుఖానికి అతీతమైనది ఆనందం. తినాలనిపించినా తినకుండా ఉండడం, ఒకవేళ తిన్నా తినకపోయినా పట్టించుకోకుండా ఉండడం. ఈ చిన్న చిన్న వస్తువులతో మనం పొందే ఆనందం ఏమీ లేదు అని తెలుసుకోవడమే పరమానందం.